ప్రవచన పరమేష్ఠి బిరుదాంకితులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ గారు, అదేవిధంగా కార్యనిర్వహణాధికారి గారు, అర్చక బృందం, వైదికులు శ్రీ బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి.
అర్చత ప్రార్చిత ప్రియమేధాసో అర్చత అర్చంతు పుత్రకా ఉత పురన్న దృశ్వర్చత అర్చత ప్రార్చత యో మాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి యా పరిణైర్యా అపలా పుష్పాయాశ్చ పుష్పే బృహస్పతిప్రసూతా సా నో ముంచन्तు రున్మసः. ఓం శన్నో మిత్రః శం వరుణః శన్నో భవత్వర్యమా శన్న
మాత్రం ఒక గొప్ప విశేషాన్ని చెప్తారు. మిగిలిన నదుల విషయంలో లేని ఒక అన్వయం ఏమిటంటే, గోదావరి నది పుట్టిన దగ్గర నుంచి సముద్రంలో కలిసిపోయే పర్యంతం ఎంత మేర ప్రవహిస్తోందో అంత మేర కూడా తీర ప్రాంతం అంతా కూడా పవిత్రం చేస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. గోదావరి నది ఏ క్షేత్రానికి పక్కన ప్రవహిస్తోందో ఆ క్షేత్రము యొక్క వైభవము ద్విగుణీకృతమైపోతుంది. విశేషించి ఇక్కడ దక్షిణ వాహిని గోదావరి గురించి శ్రీనాథుడు ఒక మాట అంటాడు. ఆపాతాళ గభీర నీరమైనటువంటి పదవిని ఉద్దేశించి అటువంటి పేరుతో పిలిచారనుకోండి, ఆవిడ చిన్న అబద్ధాలు చెప్పాను అని అనుకుంటే మీరు భద్రాచలం క్షేత్రానికి వెళ్ళినప్పుడు అంబసత్రంకి వెళ్ళండి. ఆయన చేసిన అన్నదానానికి ప్రీతి చెందిన రామలక్ష్మణులు ఒకప్పుడు వంటవాళ్ళు రాకపోతే వాళ్లే వచ్చి వంటలు చేశారు. వంటలు చేసి ఎవరు చూడకూడదు మేము చేసిన వంటలు, వంట పూర్తయిపోయిన తర్వాత చెప్తామని గుప్తంగా గదిలో కూర్చొని వంటలు మొదలయ్యారు. ఇప్పటికీ మీరు అంబసత్రం వెళితే ఆ రామ లక్ష్మణ అని పేరు రాసినటువంటి గుండిగలు మీకు కనపడతాయి. అంటే గోదావరి నదికి ఆదివరాహమూర్తి సముద్రంలోకి దిగితే సముద్ర జలములు ఆయన రోమకూపాల్లోకి సరిపోలేదు. ఆయన పైకి లేచి విదిలిస్తే శరీరాన్ని ఆయన తల జూలి మించి వెంట్రుకల మించి భాగవతోత్తములైన వారు ఉంటారో వాళ్ళ పాద ధూళి నా దగ్గరికి తీసుకురండి. వాళ్ళదే కాదు, వారి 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 చేరిన వారి వాళ్ళతో కూడి ఉన్నటువంటి వాళ్ళ జోలికి కూడా వెళ్ళద్దు. వాళ్ళకి ప్రాణోత్క్రమణ సమయమైనప్పుడు లేత ఆకులో వాళ్ళ పాదం అనేక సార్లు అనేక శరీరాలతో వచ్చాడుగా. వేదోద్ధారణ మందరాభరణ వృద్ధి ధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలి ప్రతారణ నృపాహంకార నిర్వాపణ వైదేహీరమణ ధనంజయ సాధూనా. ఎప్పుడు నాయందే మనసు పెట్టుకుని జీవించేటటువంటి పరమ భాగవతోత్తములైన వారు నన్ను ఒక రూపంతో చూడాలని కోరుకున్నప్పుడు యథార్థమునకు ఒక రూపమే లేని నేను ఒక రూపాన్ని పొంది ఈ భూమి మీదకు వస్తున్నాను. కాబట్టి వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదంత్యదాస్తే. ఒక రూపం లేని పరమాత్మ ఒక రూపాన్ని పొంది భూమి మీదకు వస్తున్నాడు. అట్లా రావడానికి కారణం కేవలం ధర్మాన్ని నిలబెట్టడం కోసం. అప్పుడు ధర్మమును పట్టుకున్న వాళ్ళు, ధర్మములు ఆచరించిన వాళ్ళు ఎవరో వాళ్లే భగవంతుడికి ప్రీతిపాత్రులు. ధర్మము అంటే ధ్రియతేవా జనైరితి ధర్మం. తెలిసి ఉండడం ధర్మం కాదు, ఆచరించడం ధర్మం. అందుకే రామాయణంలో సుందరకాండలో సీతమ్మ రావణాసురుడితో మాట్లాడుతూ ఒక మాట అంటుంది. ఇహ సంతో నవాసంతి సతోవా నానువర్తసే తదా హి విపరీతాతే బుద్ధిరాచారవర్జిత అని అడిగింది. నీకు వేదం తెలియదు, శాస్త్రాలు లేకపోతే ఆచరించడం మీద నీకు ఆసక్తి లేదా అని అడిగింది. ఆచరించినదేదో అది మనల్ని కాపాడుతుంది. అందుకే ధ్రియతేవా జనైరితి ధర్మం, ఏది మీరు పట్టుకున్నారో ఏది అనుష్ఠించారో అది ధర్మం. భీష్మాచార్యుల వారు అందుకే మహాభారతంలో మాట్లాడుతూ ఆచార ప్రభవో ధర్మ అన్నాడు. ధర్మం అనగా ఏమి అంటే ఆచరించినదేదో అది ధర్మము. నువ్వు ఏది చెయ్యాలో అది చెయ్యాలి. నీకు అక్కర్లేనిది, నీకు సంబంధించనిది, నువ్వు చెయ్యకూడనిది నువ్వు చెయ్యకుండా ఉండాలి. నువ్వు ఏది చెయ్యాలో, ఏ కాలమునందు చెయ్యాలో, ఏ దేశమునందు చెయ్యాలో అది నువ్వు చెయ్యాలి. ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో చెప్పవలసిన వాడెవరు అంటే భగవంతుడే చెప్తాడు.
వ్యక్తులను చెప్పమన్నారనుకోండి, నాకు ఇష్టమైంది నేను చెప్తాను, వేరొకరికి ఇష్టమైంది వేరొకరు చెప్తారు. అట్లా కాదు. ఎప్పుడూ ఒక్కటే చెప్పాలి అంటే అందరూ ఇది పాటించాలి అని చెప్పాలంటే భగవంతు చెప్పబడింది. వేదం ఎవరు? భగవంతుని యొక్క ఊపిరి. నేను నా ఊపిరి రెండు కాదు. నేను ఊపిరి తీసి విడిచిపెడుతున్నప్పుడు నా ఊపిరిని వాక్కుగా మారుస్తాను. అందుకే నా వాక్కు నా ఊపిరి నేను ఒక్కటే అయి ఉంటాం. భగవంతుని యొక్క ఊపిరే భగవంతుని యొక్క మాట. సమస్త శాస్త్రములను, కావ్యములను, పురాణములను పిండేస్తే అందులోంచి వచ్చేవి రెండే రెండు అక్షరాలు, ధర్మం. ఈ ధర్మమును చెప్పడం కోసమే సమస్త పురాణాలు, కావ్యాలు, శాస్త్రాలు అన్నీ వచ్చాయి. ఆ ధర్మాన్ని పట్టుకున్న వాడెవరో ఆయన పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రుడు. ధర్మము నిరంతరము మారిపోతుంది. నిరంతరము మారిపోయే ధర్మాన్ని పట్టుకున్నవాడు మారని సత్యమునందు ప్రవేశిస్తూ మాత్రమే మాట్లాడాలి. ఇక్కడ కూర్చున్నప్పుడు అది ధర్మం, అక్కడ కూర్చున్నప్పుడు మాట్లాడకుండా వినడం ధర్మం. ఇక్కడ కూర్చుంటే శాస్త్రము చెప్పినది మాట్లాడడం ధర్మం. నా భార్య ముందు నిలబడితే భర్తృధర్మం, నా కూతురు ముందు నిలబడితే తండ్రి ధర్మం, నా కోడల ముందు నిలబడితే మామగారి ధర్మం, నేను కార్యాలయానికి వెళ్ళిన రోజులలో ఉద్యోగి ధర్మం, నేను ఊర్లో తిరిగినప్పుడు పౌర ధర్మం, నేను నా అన్నగారి ముందు నిలచుకోకూడదు, అలంకారం చేసుకోకూడదు, తాంబూలం వేసుకో, ధర్మపత్నితో కలిసి ఉండవచ్చు, కామమును ధర్మము చేత ముడివేసి సంతానమన్న అర్థమును పొందవచ్చు. గృహస్థు ధర్మం మారిపోతుంది, వానప్రస్థ ధర్మం ఇది ఆచరించాలో చవ్యాసం. ఆవు వెంట దూడ వెళ్ళినట్టుగా వేదం వెనక స్మృతి వెళ్తుంది. శృతిని తెలుసుకుంటే వేదం చదువుకున్నా ధర్మం తెలుస్తుంది. నేను వేదం చదువుకోలేదండి అంటే స్మృతి గ్రంథాలు చదువుకుంటే ధర్మం తెలుస్తుంది. నాకు వేదము తెలీదు, స్మృతి తెలియదు అండి అంటే పురాణము చదువుకోమంటారు. పురాణ ప్రవచనము దేని కొరకు పెట్టారు అంటే ధర్మాన్ని తెలుసుకోవడం కోసం. చరిత్ర వేరు, పురాణం వేరు. చరిత్ర ఒక రాజు ఎప్పుడు పుట్టి ఎప్పటి వరకు ఉండి ఎప్పుడు చనిపోయాడో చెప్తుంది. పురాణం అట్లా కాదు, ఆ జీవుడు ఏమయ్యాడో చెప్తుంది. చేసిన పాపపుణ్యములకు మళ్ళీ ఎక్కడ పుట్టాడో, ఏమనుభవించాడో. పెద్దలైన వారు, శాస్త్రము తెలిసున్న వారు ఎట్లా ప్రవర్తిస్తారో మిగిలిన వారందరూ వారిని చూసి అట్లాగే ప్రవర్తిస్తారు. కాబట్టి శిష్టాచారము ధర్మం. ఐదవది అంతరాత్మ. మనకి ఏమీ తెలియకపోయినా తప్పు చేస్తున్నప్పుడు లోపల నుంచి ప్రబోధం వినపడుతుంది. వద్దు ఈ పని చెయ్యకు, ఇది తప్పు, ఇట్లాంటి పని చెయ్యకూడదని లోపల నుంచి ప్రబోధం వినపడుతుంది. అంతరాత్మ ధర్మం. ఐదు ధర్మమునకు ప్రమాణములు. అటువంటి ధర్మమును ఎవడు పట్టుకుంటాడో వాడిని రక్షించడం కోసం భగవంతుడు వాడి వెంట పరిగెడుతూ ఉంటాడు.
ఆయనని రక్షించమని అడగక్క, నేనే రక్షించకపోతే అసలు నేనున్నానని లోకం ఎలా నమ్ముతుంది? కాబట్టి నేను వాడిని రక్షించుకోవాలంటాడు. మహాభారతంలో ధర్మరాజు గారు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వీళ్ళ ఐదుగురు ఎంతసేపు అట్లాగే వాళ్ళు బ్రతికారు. అట్లా బ్రతికారు కాబట్టి వాళ్ళని రక్షించుకోవడం కోసం అవసరమైతే బాణపు దెబ్బలు తాను తిని రక్షించుకున్నాడు. కృష్ణ పరమాత్మగా అయినప్పుడు వచ్చినటువంటి ధూళి మీద పడిపోయి చెమటతో తడిసి ముద్దయిపోయి వెనక ఉన్నటువంటి అర్జునుణ్ణి కాపాడుకున్నాడు. కురుక్షేత్ర సంగ్రామం అంతా అయిపోయిన తర్వాత నదీ తీరానికి తీసుకెళ్ళి అర్జునుణ్ణి పిలిచి, నువ్వు రథం దిగిపోబోయి నీ ఆయుధాలు అవి ఏమున్నాయో తీసుకుని దూరంగా వెళ్ళి నిలబడన్నాడు. అర్జునుడు వెళ్ళి దూరంగా నిలబడ్డాడు. నిలబడిన తర్వాత కృష్ణ పరమాత్మ రథంలోంచి ఒక్క దూకు దూకేశాడు. బొగ్గున కాలిపోయింది రథం. అదేం బావా అలా కాలిపోయింది రథం అని అడిగాడు అర్జునుడు. ఇప్పుడు కాలిపోవడం ఏమిటి? భీష్మద్రోణాది మహావీరులు ప్రయోగించిన అస్త్రముల చేత ఇది ఎప్పుడూ దగ్ధమైపోయింది. నువ్వున్నావని ఇంతకాలం అది కాలిపోకుండా కాపాడాను. ఇప్పుడు అవసరం తీరిపోయింది, నువ్వు విజయాన్ని చూపించి వెళ్ళిపోయాడయ్యా అన్నాడు. ధర్మము చాలా చాలా గొప్పది. ఈ క్షేత్రము యొక్క పేరే ధర్మపురి. భగవంతుడికి ధర్మం కన్నా ఇష్టమైనది ఏదీ లేదు. ఆయనకి చాలా చాలా ప్రీతిపాత్రమైనది ఏది అంటే ధర్మాచరణమే. ఎవడు ధర్మాచరణము చేస్తాడో వాడు ప్రత్యేకంగా నన్ను రక్షించు స్వామి అని చేతులెత్తి నమస్కరించి అడగవలసిన అవసరం ఉండదు. వాడు ఒక్కసారి నమస్కారం చేసిన మహాప్రీతి పొందుతాడు ఈశ్వరుడు. సౌందర్యలహరి చేస్తూ శంకరాచార్యులు వారు అంటారు, శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాస త్రాణ స్ఫటిక గుటికా పుస్తకకరాం మధురీణా ఫణితయ అంటారు. సకృన్నత్వా నత్వా, మంచి మనసున్నవాడు, ఎప్పుడు ధర్మమునందు అనురక్తి కలిగినటువంటి వాడు ఎవరున్నాడో దాటను, ఆయన చెప్పినదే నేను చేస్తానంటాడు. అటువంటి భావన ఎవడు పొంది ఈశ్వర ప్రీతి కొరకు మాత్రమే ప్రవర్తిస్తూ ఉంటాడో వాడు ఆయనకి అత్యంత కోటాను కోట్ల జన్మల ఎత్తిన. వేదాంతమునందు ఒక మాట అంటారు, మూడు దారులలో వెళ్ళగలిగినటువంటి ఏకైక జన్మ నరజన్మ ఒక్కటే. నేను శాస్త్రం ఏం చెప్పిందో అట్లాగే ప్రవర్తించి ఎప్పుడూ మంచి పనులు చేస్తాను, పుణ్యకార్యములే చేస్తాను, దీని వలన నాకు ఉత్తమ ఫలితం కావాలని చేసేవాడు ఎవరుంటాడో వాడు దేవతా పదవులలో పెడతాడు. అంటే వాడికి పుణ్యానికి ఫలితం కావాలని అడిగాడు కాబట్టి ఆయన దేవతా పదవులలో కూర్చుంటాడు. ఎప్పుడూ వాళ్ళు త్రిదశలు 30 సంవత్సరాల వయస్సులోనే ఉంటారు కాబట్టి భోగం అనుభవిస్తూ ఉంటాడు.
అయితే మనకి ఎంత డబ్బున్నా ఖర్చు పెట్టుకుంటూ వెళ్ళిపోతే డబ్బు తరిగిపోయినట్టే పుణ్యం కూడా దేవతా పదవులలో కూర్చొని భోగం అనుభవించగా అనుభవించగా పుణ్యం తరిగిపోతుంది. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. పుణ్యం పోయాక మళ్ళీ ఇక్కడికే వచ్చి పుట్టాలి. కాబట్టి నరుడిగా పుట్టినవాడు కేవలం పుణ్యమును సముపార్జన చేసి ఇష్టం వచ్చినట్టు నేను ప్రవర్తిస్తాను, కేవలం నా మనసుకి శరీరానికి ఏది సంతోషంగా ఉంటుందో అది మాత్రమే చేస్తానని భోగం అనుభవించినటువంటి వాడు జన్మలో పుడతాడు. నాకు పుణ్యము అక్కర్లేదు, పాపము అక్కర్లేదు, కేవలము ఈశ్వరుడు సంతోషిస్తే చాలు. అందుకని నేను ఆయన ప్రీతి కొరకే కర్మలు చేస్తాను, ఆయన సంతోషించడానికే చేస్తానని చేసిన వాడు ఎవరున్నాడో ఆయనకి భగవంతుడి జ్ఞానం ఇచ్చి జ్ఞానాదేవత కైవల్యం. ఆ జ్ఞాన చోద్యము ఎచ్చట పుట్టినచ్చటికి పోవుట నైజము ప్రాణికోటికి. ఎంత వేదాంతం చెప్పాడు. ఏమిటో లోకంలో ఎవరైనా పెద్దవాళ్ళు చనిపోయినప్పుడమ్మా ఆ శవాన్ని అక్కడ పడుకోబెట్టుకుని పిల్లలు ఏడుస్తూ ఉంటారు. వీళ్ళు పెద్దవాళ్ళు అవుతారు, ఆ వెళ్ళిపోయిన ఆయన ఎక్కడికి వెళ్ళిపోయి ఈ ధర్మపురి క్షేత్రానికి నేను నివాసం ఉంటున్న కాకినాడ నుంచి వచ్చాను. ఎన్నాళ్ళు ఉంటాను, ఇవాళ ఉంటాను, రేపు ఉంటాను, తర్వాత మళ్ళీ నేను ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికి వెళ్ళిపోతాను. ఈ శరీరం ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోవలసిందే శరీరం కూడా. కాతే కాంతా కస్తే పుత్ర సంసారోయమతీవ విచిత్ర కస్యత్వం కత్కుతయా యాతః తత్వం చింత్య తదియ భ్రాతః అంటారు శంకర భగవత్పాదులు. ఎక్కడి నుంచి వచ్చావు? అంటే మా అమ్మగారి కడుపులోంచి వచ్చాను. మీ అమ్మగారి కడుపులోకి ఎక్కడి నుంచి వచ్చావు? ఏమో, కానీ ఎక్కడి నుంచో వచ్చాను మా అమ్మగారి కడుపులోకి. ఎక్కడి నుంచి మా అమ్మగారి కడుపులోకి వచ్చానో అక్కడికి మళ్ళీ ఒకనాడు శరీరం వదిలిపెట్టి వెళ్ళిపోవలసిందే. కాబట్టి ఈ చచ్చిన వానికి తోటి మాట్లాడినప్పుడు ఓదార్పు కోసం శాస్త్రాన్ని వాడుకున్నవాడు మళ్ళీ చేసేయండి, యజ్ఞయాగాదులన్నీ ధ్వంసం చేసేయండి, విష్ణువు నశిస్తాడన్నాడు. అంటే రాక్షసత్వము అన్న మాటకి అర్థం ఏమిటి అంటే తన అవసరానికి వేదాంతాన్ని వాడుకోవడం, మెట్ట వేదాంతం అంటారు. తను అప్పటికి తన తల్లికి, తన మరదళ్ళకి, తన సోదరులకి తనని ఇంకా చంపేవాడు లేడు కాబట్టి తను ఏం చేసినా ఎవ్వరూ తనని నిగ్రహించగలిగిన వాళ్ళు లేరన్న ధైర్యాన్ని పొంది అన్ని పాపాలకి ఒడిగట్టాడు. అప్పుడు ఆ వేదాంతం అంతా నువ్వు ఏది తెలుసుకున్నావో అది నువ్వు ఆచరించినప్పుడు గుణము అని పిలుస్తారు. ఇప్పుడు నేను ఎవరైనా అన్నం లేక కొట్టుకుంటూ బాధపడుతున్నారు అనుకోండి, నేను గుడిలోకి వెళ్తున్నాను, నేను గుడిలో కొబ్బరికాయ
అస్తీక ప్రియదర్శన ఆత్మవాన్కో జితక్రోధో ద్యుతిమాన్కో నరసూయక కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే. 16 గుణములు పరిపూర్ణముగా కలిగిన మానవుడు
వలసిన అవసరమున్న ప్రాణిగా భగవంతుడు నిన్ను సృజించాడు. ఆ పైన కూర్చున్న నరసింహుడు నిన్ను నరుడిగా పుట్టించాడు. ఎంతవరకు గుణములను సంపాదించుకోగలిగావు? ఏ ధర్మాన్ని అనుష్ఠిస్తున్నావు? మనిషిగా పుట్టి నువ్వు ఆచరించవలసిన ధర్మం ఏం ఆచరిస్తున్నావు? ఒక్కసారి అంతఃపరిశీలనం చేసుకో, లేకపోతే మళ్ళీ ఎన్ని కోట్ల జన్మల తరువాత నీకు ఇటువంటి జన్మ వస్తుంది. కాబట్టి ఇది నువ్వు చెయ్యవలసినటువంటి ఆత్మ పరిశీలనమన్న ధర్మమునందు అనురక్తి కల్పించడం యమధర్మరాజు గారి యొక్క గొప్పతనం. యత్నం కేవలం చంపకుండా ఉంటానని యమధర్మరాజు గారు ఎప్పుడు ఎవరికీ మాట ఇవ్వడు. ఎందుకు ఇవ్వడు అంటే ఆయన ధర్మమూర్తి, ఆయన సమవర్తి, ఆయనకు అటువంటి పక్షపాతాలు ఏమి ఉండవు ఆయనకి. అది కానీ పొందగలిగాడు అనుకోండి, భగవంతుడు అనుగ్రహించడం అన్న మాటకి హద్దు ఉండదు. ఈ విషయంలో అనుగ్రహిస్తాడు, ఈ విషయంలో అనుగ్రహించడు అన్న మాట మీరు అసలు అన్వయం చేసి చెప్పడం సాధ్యం కాదు. ఎందుకంటే భగవంతుని యందు ఒక లక్షణం ఉంది. వెడుతుంటే పైన వేసుకున్న ఉత్తరీయం జారి కింద పడిపోతే చేతకాని వాడైపోయాడు అర్జునుడు, యుద్ధం చెయ్యలేకపోయాడు. అందుకని భీష్మాచార్యుల వారిని చంపడానికి కృష్ణుడు వెళ్ళాడని లోకం రేపు చెప్పుకుంటే నాకు సిగ్గు బావా, వదిలేయి వదిలేయి అని చెప్పి మన్నింపుమని దించు దేవుడు దిక్కు నాకు, నన్ను చంపేస్తానని చక్రం పట్టుకుని ఆ రోజున నా రథం దగ్గరికి పరిగెత్తుకొచ్చినటువంటి కృష్ణ పరమాత్మ ఉన్నాడే, ఆయన నాకు దిక్కని చెప్పుకున్నాడు భీష్ముడు. మీరు ఒక్కటి ఆలోచించండి, కృష్ణ పరమాత్మ ఎప్పుడైనా అవతల వారిని చంపాలనుకుంటే చక్రం పట్టుకుని పరిగెత్తుకుంటూ దగ్గరికి వెళ్ళి జుట్టట్టుకుని వాడి కంఠాన్ని చక్రం పట్టుకుని రంపం పెట్టి కోసినట్టు కోసాడు. శిశుపాలుణ్ణి చంపవలసి వచ్చినా, నరకాసురుణ్ణి చంపవలసిన సుదర్శన చక్రాన్ని విడిచిపెడతాడంతే. మరి భీష్మాచార్యుల వారి విషయంలో చక్రం విడిచిపెట్టకుండా చక్రం పట్టుకుని భీష్ముడు రథం దగ్గరికి పరిగెత్తడం ఏంటి అంటే, భీష్ముడిని ఇస్తే ఆ ధర్మంలో అనుష్ఠించాడు అనుకోండి, అసలు యమధర్మరాజు గారు అటువంటి వ్యక్తి జోలికి రానేరాడు. ఆయనే ప్రతిజ్ఞ చేశాడు. అజామిలోపాఖ్యానం మీరు చదివితే అందులో ఆయన అంటాడు, ఎవరైతే విష్ణు భక్తులై ఉన్నారో, ఎవరైతే భగవద్భక్తులై ఉన్నారో అటువంటి వాళ్ళ జోలికి మీరు వెళ్ళవద్దు ఓ భటులారా, వాళ్ళ మీద పాశం వేయవద్దు, వాళ్ళ యొక్క పాదములకు ఉన్న పద రజస్సు ధూళిని పట్టుకురండి, నేను తల మీద చల్లుకుని మీ తల మీద చల్లుతానన్నాడు. భక్తి అంటే కేవలం భగవంతుడి దగ్గర కూర్చుని స్తోత్రం చేయడం, పూజ చేయడం, బయటకు వచ్చే పాపకార్యాలు చేయడం అయితే రావణాసురుడి భక్తి అవుతుంది. అవతల వాళ్ళకి శాంతి కల్పించడానికి కారణం కావాలి. రామాయణంలో హనుమ సీతమ్మ తల్లి దర్శనమై వెళ్ళవలసిందే, నరజన్మ ప్రయోజనాన్ని సంతరించుకోవలసిందే. అంత గొప్ప క్షేత్రం. అందుకే భగవంతుడిచ్చినటువంటి కేవలం ఆ వాక్కుని సద్వినియోగం చేసుకున్నంత మాత్రం చేత నువ్వు తరించగలవు. దాన్నొక్క దాన్ని నువ్వు సద్వినియోగం అలా రావలసిన అవసరం ఏంటి? కేవలం నరుడిగా రామచంద్రమూర్తిగా రాలేదా, కృష్ణుడిగా రాలేదా, వామనమూర్తిగా రాలేదా? అలా నరుడిగా సింహంగా రెండుగా రావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది భగవంతుడికి అన్నది మీరు విచారణ చేస్తే, మంత్రము ఎట్లా మననము చేశారో నామమును అట్లా మననము చేస్తే ఈశ్వరుని యొక్క వైభవము ప్రకటనమవుతుంది. ఎందుకని అసలు నరసింహావతారం ఎందుకు వచ్చింది అంటే, నరసింహావతారము భగవంతుని యొక్క తత్వమును నిరూపణం చేయడానికి వచ్చింది. విష్ణువు అన్న మాటకు అర్థం ఏంటి? వ్యాపకత్వం, అంతటా నిండిపోయి ఉన్నవాడు. అంతర్బహిశ్చ సర్వం వ్యాప్య నారాయణ స్థిత. లోపల బయట ఆయన లేనిది లేదు, అంతటా ఆయనే. నిజానికి విష్ణు సహస్రనామంలో విశ్వం విష్ణు అంటే విశ్వమే విష్ణువు, విష్ణువే విశ్వము, విశ్వముగా కనపడుతున్న సమస్తము విష్ణువే. విష్ణు బ్రహ్మగారు హిరణ్యకశిపుడికి వరమిచ్చాడు. గాలిన్ కుంభిని అగ్ని అంబువుల ఆకాశస్థలం దిక్కులన్ రేలన్ ధస్రములన్ తమ ప్రభల భూరిగ్రాహ వ్యాళాదిత్య నరాది జంతు కలహ వ్యాప్తిన్ సమస్త్రాస్త్ర శస్త్రాలిన్ మృత్యువు లేని జీవనములోకాధీశ ఇప్పించవే అన్నాడు. హిరణ్యకశిపుడు బ్రహ్మగారిని ప్రార్థన చేసినప్పుడు నాకు గాలిలో అంటే అబ్బో ఏమి పద్యాలు చేశారండి శేషప్ప కవి. జాతి రుణపడిపోయింది ఆయనకి నిజంగా మహానుభావుడికి. ఒక్కొక్క చోట ఆయన ఎంత గొప్ప గొప్ప పద్యాలు రాశారంటే, ఒక చోట ఆయన అంటారు, అందులో అంటారు, అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను. దేవీ నవరాత్రుల్లో ఇంతమందికి భోజనాలు పెట్టామండి అంటాం. శేషప్ప కవి నిలదీసి ప్రశ్నించాడు, అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేత పెట్టి, జలచరాదులకు భోజనం వెవ్వడిప్పించి, చెట్లకెవ్వడు నీరు చిదిపోసి. అంత మేర పలకగలనని తెలియజేసుకుంటూ మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై.
పై ఉన్నటువంటి మక్కువ చేత చిరంజీవుడు హరీశ్వర్ కుమార్ యొక్క సత్సంకల్పం చేత ధర్మపురి డాక్యుమెంటరీ సినిమా మనకు దీన్ని రిలీజ్ చేసుకున్నాము. కావున రేపు సాయంత్రం కావున ఇటు కార్యక్రమానికి భగవద్బంధువులు అందరూ పాల్గొనవలసిందిగా మనకు ఒక చక్కటి అరుదైనటువంటి అవకాశం మహనీయులు మహానుభావులు
గురువుగారి యొక్క సూచన మేరకు ధర్మపురి క్షేత్రానికి సంబంధించినటువంటి డాక్యుమెంటరీ ప్రోమో ఆవిష్కరణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అదేవిధంగా 6 గంటల 30 నిమిషములకు డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ప్రవచనం కొనసాగుతుంది.
తామెలను కూడా ముఖ్యంగా ఎంతో శ్రమకు ఓర్చి బంధువులందరూ కూడా అక్కడికి వెళ్ళి ప్రసాదం స్వీకరించవలసిందిగా, ఫలాహారం స్వీకరించవలసిందిగా తెలియజేస్తూ, రేపటి రోజున.